నమస్తే, welcome to AP&TS Telugu News. ఏలూరు జిల్లా ఎస్పీగా పదవి బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నేరస్తులు భయపడేలాగా ప్రజలు మెచ్చేలా పోలీస్ ఉద్యోగ నిర్వహణ చేస్తామని, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై త్వరితగతిన దర్యాప్తులను మహిళా పోలీస్ సిబ్బందితో నిర్వహించుట కొరకు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటామని, పోలీస్ స్టేషన్ కి వచ్చే బాధితుల యొక్క సమస్యలను తెలుసుకుని సిబ్బంది వారితో మర్యాద పూర్వకంగా నడుచుకోవాలని, సిబ్బంది క్రమశిక్షణతోటి మెరుగైన ప్రజాసేవ అందించేలాగా సిబ్బందికి తగిన సూచనలు, సలహాలు మరియు ఆదేశాలు ఇస్తామని, రహదారి ప్రమాదాల నివారణ కొరకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటామని, సైబర్ నేరాలపై ప్రత్యేకమైనటువంటి అవగాహన కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని, మహిళల పట్ల మరియు మిస్సింగ్ కేసుల పట్ల 174 సిఆర్పిసి కేసుల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించి ప్రజలకు తనదైన శైలిలో సేవలు అందిస్తామని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీగా ప్రతి ఒక్కరూ బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీ గారు హామీ ఇచ్చారు.
Okay sir.
మీరే తోసుకోకపోతే త్వరగా అయిపోతుంది, లేకపోతే మీరే వెయిట్ చేస్తారు.
సార్ ఒక నిమిషం. Okay sir.
మన ఏలూరు ప్రజలకి మరియు మన ఏలూరు ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది. దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను. 2019 బ్యాచ్ ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాక చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత additional SP Chintapalli almost 2 years complete చేసుకున్నాము. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందు ఉంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు.